ఈరోజు అంటే మంచిదని చెప్పి ఒంటి గంట నాలుగు నిమిషాలకి ముహూర్తం పెట్ట పెట్టించడం జరిగింది. ఆ ముహూర్తానికి ఇంటి నుంచి కాలు బయట పెట్టి ఎవరైతే అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారో, వైఎస్ఆర్సీపీ పోటీ చేసినటువంటి అభ్యర్థులందరినీ కలవాలని చెప్పి ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. ఆ రకంగానే మొదలు మొదలు పెట్టడం జరిగింది. గన్నవరం వెళ్ళి వేణు వేణుగోపాల్ గారిని కలుస్తాం, అలాగే సతీష్ గారిని కలుస్తాం. అలాగే విశ్వరూప్ గారు లేరు కాబట్టి మళ్ళా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని, తోట త్రిమూర్తులు గారిని, జగ్గిరెడ్డి గారిని కూడా కలిసి రావాలని బయలుదేరుతా ఉన్నాం. మరి వైఎస్ఆర్ సిపి ప్రభంజనం సాగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు బలంగానే ఉంది, ఓడిపోతూ ఉంది కానీ బలంగానే ఉంది. రెండుసార్లు ఓడిపోయినా అభ్యర్థి సరైనటువంటి అభ్యర్థి లేక ఇక్కడ ఓడిపోవడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీకి అయితే మంచి బలం ఉన్న నియోజకవర్గం. ఈసారి ఈసారి కూడా మరి నాకు ఎంపీగా అవకాశం ఇచ్చి మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు గారికి శాసనసభ్యుడిగా ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఆయనకి ఆయన కేటాయించడం, ఆయన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. మరి ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి మరలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంతో మరి ఆయన వర్గం కూడా ఉంటుంది. రెండు వర్గాలు ఉండి తప్పనిసరిగా ఎమ్మెల్యే గెలుస్తుంది, ఎంపీ కూడా గెలుస్తుంది, మంచి మెజార్టీతో గెలుస్తుంది.
పథకాలను ఏ విధంగా తీసుకెళ్ళిపోతాం?
పథకాలని వేళ కుల కులం ఏ కులం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఈ రోజున పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని పార్టీల వారికి పార్టీలకు అతీతంగా కూడా ఇటువంటి పంపిణీ జరిగింది కాబట్టి అన్ని పార్టీల నుంచి వైఎస్ఆర్ సిపికి సానుభూతి ఉంది. తప్పనిసరిగా గెలిపిస్తారని చెప్పి అనుకుంటున్నాం. ప్రజల్లో చూసిన వాతావరణం కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. తప్పనిసరిగా ఎమ్మెల్యే ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు నేను కూడా గెలుస్తాం, మంచి ధీమాతోనే నేను చెప్తున్నాను. చెప్పడం జరిగింది. ప్రమోషన్ ఇచ్చారు నాకు. ఆల్రెడీ రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన తర్వాత నువ్వు అన్నా నువ్వు లోక్సభకి వెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది. నీ ప్రమోషన్ ఇది, నువ్వు ఎంత ఎంతసేపు అమరావతిలో ఉంటావు, నువ్వు ఢిల్లీ వెళ్ళని చెప్పి.